మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఇల్లు నిర్మించారా? అలా నిర్మించిన గృహానికి రిజిస్ట్రేషన్ పత్రాలు పొందాలనుకుంటున్నారా? అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీలాంటి వారి కోసం ఓ గొప్ప పథకాన్ని తీసుకువచ్చింది. ఆ పథకం పేరే Regularization Scheme two thousand twenty five, క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవై ఐదు. ఈ పథకంలోని విషయానికి వస్తే, ఆక్షేపణ లేని ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని ఇల్లు నిర్మించి ఉంటే, ఆ స్థలం మొత్తం నూట యాభై చదరపు గజాలు మాత్రమే ఉంటే, అటువంటి వారికి ప్రభుత్వమే ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి ఆ పత్రాలను మీకు అందిస్తుంది. ఒకవేళ మీరు ఆక్రమించిన భూమి నూట యాభై చదరపు గజాలు కంటే ఎక్కువ ఉంటే, వారు ప్రభుత్వం నిర్దేశించిన రుసుము చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నూట యాభై ఒకటి నుండి మూడు వందల చదరపు గజాల ప్రభుత్వ స్థలం ఆక్రమించుకుని నివాసం ఏర్పరచుకుని ఉంటే, దారిద్ర్యపు రేఖ దిగువన ఉన్నవారు పదిహేను శాతం బేసిక్ వాల్యూ మరియు యాభై శాతం రిజిస్ట్రేషన్ ఫీజు, అదే దారిద్ర్యపు రేఖ ఎగువన ఉన్నవారైతే పదిహేను శాతం బేసిక్ వాల్యూ మరియు యథావిధిగా రిజిస్ట్రేషన్ ఫీజు. మూడు వందల ఒకటి నుండి నాలుగు వందల యాభై చదరపు గజాల ప్రభుత్వ స్థలం ఆక్రమించుకుని నివాసం ఏర్పరచుకుని ఉంటే, బీపీఎల్ వారు వంద శాతం బేసిక్ వాల్యూ మరియు యాభై శాతం రిజిస్ట్రేషన్ ఫీజు, అదే ఏపీఎల్ వారైతే రెండు వందల శాతం బేసిక్ వాల్యూ మరియు యథావిధిగా రిజిస్ట్రేషన్ ఫీజు. నాలుగు వందల యాభై ఒక్క చదరపు గజాల పైన ప్రభుత్వ స్థలం ఆక్రమించుకొని నివాసం ఏర్పరచుకుని ఉంటే, బీపీఎల్, ఏపీఎల్ అని తేడా లేకుండా వారు బేసిక్ వాల్యూపై ఐదు రెట్లు చెల్లిస్తూ మరియు యథావిధిగా రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లిస్తే క్రమబద్ధీకరణ చేయడం జరుగుతుంది. మీరు చెల్లించే ఫీజును రెండు విడతలుగా చెల్లించే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. దీనికోసం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రామ, వార్డు సచివాలయాల్లో లేదా తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలి. వీటిపై గ్రామ వీఆర్ఓ, వార్డు అధికారులు విచారణ జరిపి ఆయా ప్రాంతాలను బట్టి తహసీల్దార్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లకు నివేదికలు ఇస్తారు. రెండేళ్ల తర్వాత లబ్ధిదారులకు ఆ భూములపై శాశ్వత హక్కులు ఇస్తారు. తాము ఆ ప్రాంతంలో నివసిస్తున్నట్టు ఆధారాలుగా ప్రాపర్టీ ట్యాక్స్ రసీదు, కరెంటు బిల్లు రసీదు, నీటి పన్ను రసీదు, ఏదో ఒక ఆధారం కలిగి ఉండాలి. మాస్టర్ ప్లాన్, జోనల్ ప్లాన్లో నిర్దేశిత స్థలాలు, లేఅవుట్ స్థలాలు, కాలువలు, నదీ ప్రవాహ గట్లు, ఇతర జలవనరులకు సంబంధించిన స్థలాల్లో క్రమబద్ధీకరణ సాధ్యం కాదు. అందుకు సంబంధించి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఈ సువర్ణ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. అయితే లబ్ధిదారులు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనవ తేదీకి ముందు ఇల్లు నిర్మించి ఉండాలి.
అందరికీ నమస్కారం. మనకి ప్రభుత్వం నుంచి జీవో నెంబర్ thirty G O M S number thirty ద్వారా మనకి ఎక్కడెక్కడైతే అనాథరైజ్డ్గా అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో చాలామంది ఇల్లు ఇదివరకే ఇల్లులు కట్టుకొని ఉంటారు, వాళ్ళ వాళ్ళన్నిటికి కూడా రెగ్యులరైజ్ చేయడానికి ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఇప్పుడు మనకి జీవో ఇచ్చున్నారు. ఇది ఇచ్చి కూడా సుమారుగా మూడు నెలలు అవుతుంది. ఆల్మోస్ట్ మనకి జనవరి ఎండింగ్లో ఈ జీవో ఇచ్చారు. సో ఆ, అందరికీ తెలియజేసేది ఏమంటే, ఈ జీవోని కూడా స్వాధీనపరుచుకొని ఎవరెవరైతే అనాథరైజ్డ్గా అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఒక ఆ, ఇల్లు కట్టుకొని ఉన్నారో వాటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేసే ఆ, వెసులుబాటు ప్రభుత్వం ఇప్పుడు మనకి ఇచ్చింది. దీంట్లో మనకు కండిషన్స్ ఏమేమి ఉన్నాయంటే, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ సారీ అక్టోబర్ ఫిఫ్టీన్త్ కల్లా, రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఫిఫ్టీన్త్ కల్లా ఎవరెవరైతే ఏదైనా ప్రభుత్వ భూమిలో అన్అబ్జెక్షనబుల్ ప్రభుత్వ భూమి అంటే వాటర్ కోర్స్ పోరం బోక్స్, లేదంటే కాలువలు, గట్లు, లేదంటే ఏదైనా గ్రేజింగ్ గ్రౌండ్ పోరం బోక్స్, మేతబీడు పోరం అట్లాంటివి కాకుండా మిగతా ప్రభుత్వ భూముల్లో ఇల్లు కట్టుకొని కనుక ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేయటం కోసం ఈ జీవో తీసుకొచ్చారు. ఇది ఏంటంటే చాలామంది కూడా ఇట్లా కట్టుకొని ఇల్లులు వాళ్ళు అవి రిజిస్ట్రేషన్స్ చేసుకోలేక, అదేవిధంగా ఎప్పుడన్నా రెవెన్యూ సిబ్బంది నుంచి కూడా ఇబ్బందులు పడుతూ ఇట్లా చాలామంది ఉన్నారు. మరీ ముఖ్యంగా పట్టణ పరిసరాల్లో ఇలాంటివి చాలా ఎక్కువగా ఉన్- ఉన్నాయని గుర్తించి ప్రభుత్వం ఈ వెసులుబాటు కల్పించింది. ముఖ్యంగా దీంట్లో మనకేంటంటే, ఇది ఏదైనా ఇండివిజువల్ ఫ్యామిలీ ఎవరైతే ఇలా ఆ, వాళ్ళ ఆధీనంలో ఉందో ఇల్లు కట్టుకొని వాళ్ళు ఇది ఈ అవకాశం పొ- ఆ, పొందగలుగుతారు. దీంట్లో బేసిక్ స్ట్రక్చర్ అంటే ఏదన్నా బ్రిక్స్తో కట్టుకున్న ఇల్లు, ఆస్బెస్టాస్ షీట్లు వేసుకున్నా అది కూడా సరిపో, ఆస్బెస్టాస్తో రూఫ్ వేసుకున్నా కూడా that will be considered as house. అదేవిధంగా ఆ, కానీ అదే థ్యాచ్డ్ హట్ వేసుకుంటే మాత్రం అది కన్సిడర్ చేయమంటే, ఏదో ఈ జీవోని వాడుకొని ఇప్పుడు పొందుపరచుకోవాలనుకుంటే అది ఆ ల్యాండ్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే అది కుదరదు. ఇది మనము women member of the family పేరు మీద రెగ్యులరైజ్ చేసుకో, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, బట్ ఉమెన్ పేరు మీద మనం రెగ్యులరైజ్ చేసి ఇస్తాము. అదేవిధంగా ఆ, మనకి ఈ రేట్ వచ్చేసి ఎంత అంటే up to one fifty square yards మనకి ఆ, ఒక డీ పట్టా ఇవ్వడం జరుగుతుంది. కన్వేయన్స్ డీడ్తో పాటు టూ ఇయర్స్ వరకు ఎలియనబుల్ రైట్స్ ఉంటాయి, సేల్ రైట్స్ ఉంటాయి. టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు. అది కాస్ట్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ కూడా ఫ్రీ, అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా వర్తించవు. One fifty one to three hundred square యార్డ్స్కి కాను అక్కడున్న లోకల్ బేసిక్ వాల్యూ మీద, బేసిక్ వాల్యూ అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ బీపీఎల్ కేటగిరీకి మనం ఛార్జ్ చేస్తాము. And fifty percent of registration fee మీద తీసుకుంటాము. One fifty one to three hundred square యార్డ్స్లో APL category అయితే అబోవ్ పావర్టీ లైన్, అంటే ఏపీఎల్ కేటగిరీ అంటే బేసికలీ రేషన్ కార్డు లేని వాళ్ళకి, వాళ్ళకు కూడా fifteen percent cost of allotment. Execution వచ్చేసి సేల్ డీడ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఫీ. అదేవిధంగా ఇప్పుడు three hundred and one to four fifty square యార్డ్స్కి hundred percent of basic value and fifty percent of registration fee B P L కేటగిరీకి. ఏపీఎల్ కేటగిరీకి అయితే three hundred one to four fifty square యార్డ్స్లో two hundred percent of basic value, అంటే suppose three hundred and one to four fifty square yards ఎవరికన్నా నాలుగు వందల స్క్వేర్ యార్డ్లు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఆక్రమణలో ఉండి ఇల్లు కన్స్ట్రక్ట్ చేసి ఉంటే, ఏపీఎల్ ఫ్యామిలీ అంటే అక్కడ లోకల్ బేసిక్ వాల్యూ ఒక లక్ష రూపాయలు ఉంటే అతని నుంచి రెండు లక్షల రూపాయలు కలెక్ట్ చేస్తాము. ప్లస్ రిజిస్ట్రేషన్ రుసుములు కూడా మనము చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Above four fifty square yards అంటే చాలా తక్కువ ఉంటాయి, వాళ్ళకి మాత్రం five times of basic value, A P L B P L categorization లేకుండా five times of basic value normal registration fee. ఇది అప్లై చేసుకున్న రెండు నెలల్లో వాళ్ళు మనకి ఈ ఫీ కట్టవలసి ఉంటుంది. రెండు నెలల్లో కట్ట కట్టలేనట్టయితే వాళ్ళ అప్లికేషన్ని కన్సిడర్ చేయడానికి వీలవదు. సో మెయిన్ థింగ్ వచ్చేసి ఇక్కడ బేసిక్ వాల్యూ అంటే అక్కడ లోకల్ రిజిస్ట్రేషన్స్ వాల్యూ ఎంత ఉన్నాయో that is consider as the basic value. అదేవిధంగా ఏమేమి ప్రూఫ్ ఏమేమి కావాలి ఆక్యుపేషన్కి అంటే చాలామంది నేను ఉన్నామంటారు, కొంతమంది మే మేము కాదు మేము ఉన్నామంటారు. సో అవన్నీ కాకుండా ప్రూఫ్ ఏముండాలంటే ఒకవేళ ఏదన్నా ఇంతకుముందు చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉంటాయి, సబ్సీక్వెంట్లీ మనం ట్వంటీ టూ ఏలో పెట్టుంటాం. సో అలాంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నా సరిపోతుంది, ప్రాపర్టీ ట్యాక్స్ రిసీప్ట్ ఏదైనా ఉన్నా సరిపోద్ది, ఎలక్ట్రిసిటీ బిల్ ఏదైనా ఉన్నా సరిపోతుంది, వాటర్ బిల్ ఏదైనా ఉన్నా సరిపోతుంది, ఆర్ఎల్స్ ఇంకేదన్నా పొసిషన్లో ఉన్నట్టు ఆక్యుపేషన్ ఉన్నట్టు ఏదన్నా ప్రూఫ్ ఉన్నా సరిపోతుంది. ఇది దీంట్లో ఏదున్నా కూడా చాలు, అన్నీ ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఇదంతా కూడా కేవలం అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో అనేది గుర్తించాలి. ప్రభుత్వం కూడా దీన్ని అంటే వీలైనంత వరకు ఎక్కువ మందిని వాడుకునే విధంగా గైడ్లైన్స్ ఇచ్చింది. కేవలం కొన్ని టైప్స్ ఆఫ్ ల్యాండ్స్ని మాత్రం మనం దీంట్లో వెసులుబాటు లేదు. ఎట్లా అంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్లో కానీ దేంట్లో ఉన్న వాటికి ఈ స్కీమ్ వర్తించదు. అదేవిధంగా which have come up in open spa approved layout, already approved layout ఉండి ఉంటుంది. అప్రూవ్డ్ లేఅవుట్లో కొంచెం మనము ఓపెన్ స్పేసెస్ కానీ వదిలేస్తాం. దాంట్లో ఎవరన్నా క్లెయిమ్ చేయాలనుకుంటే అది కుదరదు. అదేవిధంగా వాటర్ బాడీస్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, అదేవిధంగా చెరువుల్లో కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ట్యాంక్స్లో కానీ, డ్రింకింగ్ వాటర్ ప్లాంట్స్లో కానీ ఇక్కడ ఇది అవ్వదు. అదేవిధంగా మనకి పబ్లిక్ పర్పస్ కోసం ఏదన్నా ఆల్రెడీ మనం పెట్టుంటాం, ఏపీఐఐసీ ల్యాండ్స్, అలాంటి వాటిలో మనం ఇవ్వటానికి లేదు. అదేవిధంగా ఇంకేదన్నా very very high valuable lands మీద ఆ, జరిగినట్టయితే అది కేస్ టు కేసెస్ బేస్ చేసుకొని ఇవ్వమని చెప్పున్నారు. సోఫార్ దీనికి సంబంధించి మన జిల్లాలో తొమ్మిది వందల యాభై ఐదు అప్లికేషన్స్ వచ్చున్నాయి. రాష్ట్రంలోనే థర్డ్ హైయెస్ట్ అప్లికేషన్స్. గుంటూరు జిల్లాలో ఐదు వేల నాలుగు వందలు వచ్చాయి. రెండోది వైజాగ్లో పదిహేను వందల పైచిలుకు వచ్చాయి. మన జిల్లాలో సుమారుగా వెయ్యి అప్లికేషన్లు వచ్చాయి ఈ రోజుకి. సో ఇది ఆ, అందరికీ తెలియజేసేనంటే ఇది ఒక మంచి ఆ, అవకాశం. ఎన్నో సంవత్సరాల నుంచి చాలామంది ఆ, ఇల్లులు కట్టుకొని ఆ, దాని మీద సరైన పత్రాలు లేక, డాక్యుమెంట్స్ లేక, రైట్స్ లేక ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళందరూ కూడా ఈ జీవో నెంబర్ థర్టీని వాడుకోవాలని కూడా ఆ, మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేయడం అయింది. పోయిన వారం కూడా గౌరవ ఆ, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు మన జి- జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అయినటువంటి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు కూడా ఇక్కడికి వచ్చేసినప్పుడు గౌరవ శాసనసభ్యులతో, మిగతా అధికారులతో, మిగతా నాయకులతో కూడా, అందరితో కూడా ఈ జీవో గురించి చాలా క్షుణ్ణంగా వివరించారు. సో ఇంకా ఎక్కువ మంది దీన్ని వాడుకోవాలని మీడియా ద్వారా అందరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ చేరవేసినట్టయితే మనకి ఎక్కువగా ఇప్పుడు తిరుపతి పట్టణంలో చాలా చోట్ల ఇప్పుడు దామినేడు కానీ, మంగళం కానీ, అదేవిధంగా మనకి కొంక చెన్నైగుంట ఏరియాలో ఎక్కువ వరకు మనకి ఇలాంటి సమస్యలు గుర్తించాం. అదేవిధంగా రేణిగుంట, ఏర్పేడు, శ్రీకాళహస్తి, నాయుడుపేట, గూడూరు, వెంకటగిరి టౌన్ పట్టణ పరిసరాల్లో కూడా చాలామంది ఇలాంటి ఆ, సమస్యలతో బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా తీసుకొని వెంటనే వాళ్ళు నియరెస్ట్ రెవెన్యూ తహసీల్దార్ ఆఫీస్లో అప్రోచ్ అయ్యి వాళ్ళ అప్లికేషన్ ఇచ్చినట్టయితే వెంటనే దీన్ని మనం ప్రాసెస్ చేసే ఆ, తీసుకుంటున్నాము. ఇది కూడా ఒక డ్రైవ్ మోడ్లో జిల్లాలో చేస్తున్నాం కాబట్టి అందరు దీన్ని స్వాధీనపరచుకోవాలని కూడా మీ ద్వారా, మీడియా ద్వారా కోరుకుంటున్నాము. Thank you.